ఏమిటారా ఈ చప్పట్లు?
నువ్వు వస్తున్నావని అత్తయ్య. రండి.
వచ్చావా అక్కయ్య? రా రా.
అదేమిట్రా, అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది, మంచి చెడు నువ్వే వచ్చి చూసుకోవాలి ఉత్తరం రాస్తుంది. మరి రాకుండా ఎలా ఉంటానురా? అబ్బాయిడి లక్షణంగా ఉన్నాడు. నీ పేరేమిటి నాయనా?
రాజశేఖరం అండి.
అక్కయ్య, వీరే మనకు కాబోయే వియ్యపురాలు.
ఓహో,
నమస్కారం.
నమస్కారం. నువ్వు మీది సికింద్రాబాద్ కదూ?
అవును.
నీది మహంకాళి గుడి వీధి కదూ?
అవును.
నీ పేరు జానకి కదూ?
కాదు.
కాదా?
కాదు కాదు, ఆ జానకి ఎప్పుడో చచ్చిపోయింది, ఎప్పుడో చచ్చిపోయింది. ఆ జానకి కాదు కాదు కాదు.
తమ్ముడు, నీకేమైనా మతిపోయిందా? వెతికి వెతికి మంచి సంబంధం పట్టుకొచ్చావు. సమయానికి నేను రాబట్టి సరిపోయింది కానీ లేకపోతే మన వంశం పరువు ప్రతిష్ట మట్టి కట్టుకుపోయేవి. అసలు ఈ జానకి ఎవరో తెలుసా? పెళ్లి కాకుండా బిడ్డను కన్నా మా తల్లి.
అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. మా అమ్మ దేవత.
ఆహా, దేవత! మీ అమ్మను పోయి అడుగు, ఎంత పెద్ద దేవతో చెబుతుంది. 25 సంవత్సరాల పూర్వం మన ఇంటి పక్కనే కాపురం ఉండేది. కన్ను పిల్లగానే కడుపు చేసుకుంది. ఇక అక్కడ తల ఎత్తుకు తిరగలేక ఆ పాపాన్ని మోసుకుంటూ ఊరు విడిచి పారిపోయింది. ఆవిడొక దేవత, ఆవిడికి పుట్టిన ఈయన ఒక పుణ్యమూర్తి.
ఏ కుశలం? ఏమండి, మీరు నమ్ముతారా? ఇదెంతో నమ్ముతారా?
Get out! I say get out!
Shobha, మా అమ్మ పవిత్రురాలు, నాకా నమ్మకం ఉంది. నిరూపిస్తాను, తప్పక నిరూపిస్తాను.
రాయలా.
అయిపోయిందండి, అయిపోయింది. నేను ఇన్నేళ్లు పడ్డ శ్రమ బాధ అంతా బూడిదైపోయింది. ఏ ముప్పు రాకూడదనుకున్నాను, అదే ముంచుకొచ్చింది. ఏ అపవింద తప్పించుకోవాలనుకున్నాను, అదే నా నెత్తిన విరుచుకు పడింది. ఏమంటే నా కళ్ళెదుటే మన బాబు భవిష్యత్తు కూలిపోతుంటే ఏమి చెప్పలేక చేయలేక ఆ నింద నెత్తిన వేసుకుని వచ్చేశాను. ఇంతకన్నా నన్నేం చేయమన్నారు? మీరెక్కడున్నారో ఏమైనారో తెలీదు. తెలియకుండా నాకు అగ్నిసాక్షిగా పెళ్ళైపోయింది. నా భర్త మీరేనని ఎలా చెప్పమంటారు?
చెప్పినా ఎవరు నమ్ముతారు? లోకానికి బాబుకి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఇన్నేళ్ళు నా మాంగళ్యాన్ని దాచుకుని పసుపు కుంకుమ మానుకొని బ్రతుకుతున్నానండి, బ్రతుకుతున్నాను. ఇప్పుడు బాబు వస్తాడు, వాడి ముఖం ఎలా చూడగలరు? వాడికి ఏమని చెప్పమంటారండి? ఏమని చెప్పమంటారు?
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది? ఇన్నాళ్ళు నేను అనుకున్నదేమిటి, ఇప్పుడు విన్నదేమిటి? నాకు తండ్రి ఉండేవాడని, నా తల్లి దేవతని అనుకున్నానే, అదంతా అబద్ధమా? వాళ్ళన్నదే నిజమా? చెప్పమ్మా, ఒక్క మాట చెప్పమ్మా.
ఏమని చెప్పరు బాబు,
అదంతా అబద్ధమని చెప్పమ్మా, ఆ నింద నిజం కాదని చెప్పు.
ఎలా చెప్పమంటావు?
అమ్మా,
లోకం ఒప్పుకోని నిజం నిజం కాదు బాబు.
అంటే అంటే ఏమిటమ్మా?
నాయనా, 25 ఏళ్లుగా నా గుండెలో ఆరి ఆరని అగ్నిగుండాన్ని మోసుకుని బతుకుతున్నాను. దాన్ని నువ్వు రగిలించొద్దు, నా గుండెను బద్దలు చేయొద్దు బాబు.
అమ్మా, అమ్మా, నా బ్రతికెటు బద్దలైపోయింది. నా గుండె ముక్కలు చెక్కలు కాకముందే చెప్పమ్మా, వాళ్ళు అన్నది నిజమా? చెప్పమ్మా, నా ముఖం చూసి చెప్పు. అమ్మా, ఎంతో తీయని పిలుపుని ఎంత కఠోరం చేశావు. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? నన్ను కన్న వెంటనే నా గొంతు నిలిపి ఒకేసారి ఏడ్చుంటే పోయేది. నన్ను ఎందుకు ఇలా పెంచి పెద్దవాడి చేశావు? నాన్నగారు చనిపోయారని నాతో ఎందుకు అబద్ధమాడావు? ఈ రూపంతో నన్ను ఎందుకు నమ్మించావు? నువ్వు నిజంగా నాకు కన్న తల్లివే అయితే నన్ను ఇలా వంచిస్తావా? నలుగురిలో నవ్వుల పాలు చేస్తావా? నువ్వు నాకు తల్లివి కాదు, నేను నీకు కొడుకుని కాదు.
బాబు, బాబు, అంత మాటలకు నిన్నే కాదు, నేను ఎవరినీ నమ్మించి వంచలేదు. విధే నన్ను వంచింది, లోకం నన్ను నిందించింది, సంఘం నన్ను వెలివేసింది. పెళ్లి కాకుండా తల్లినయ్యానని.
ఆ లోకమే ఇప్పుడు నన్ను చూసి నవ్వుతోంది. ఆ సంఘమే రేపు నా మీద రాళ్ళు దిగుతుంది. చాలమ్మా, ఈ కళంకం చాలు. ఈ బ్రతుకు బ్రతికే కన్నా చావడమే మంచిది.
బాబు, ఆవేశపడకు, జరిగిందేదో తెలుసుకోకుండా.
అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు.
బాబు, నా మాట విను నాయనా.
వినను, వినను, వినను.
బాబు, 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 బాబు,
పో ఇక్కడి నుంచి, నోరు మూసుకొని అవతలకపో.
వద్దయ్యా, ఏమయ్యా,
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మక్కెలు విరగదంతాను. బిడ్డట పెళ్ళట, పో అవతలకి.
వద్దయ్యా, నన్ను అన్యాయం చేయొద్దయ్యా. నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే, నా మెళ్ళో తాళి కట్టండి. నేను తప్పు చేసి బిడ్డను కన్నానని తెలిస్తే నన్ను కులంలో నుంచి వెలివేస్తారు, నలుగురిలో నవ్వుల పాలైపోతారు.
ఎవరి దగ్గర నీ నాటకం? నాతో తిరిగిందని ఇంకెంతమందితో తిరిగావు?
రామ రామ, అంత మాట అనొద్దండి. మీ మనసు ఎట్టా ఒప్పిందండి? నేనెట్టటిదానో భగవంతుడికే తెలుసు.
కడుపొచ్చిన ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి రంగయ్య చెవుల దగ్గర వాడు కాదు.
అన్నా చూడన్నా, దిక్కులేని దాన్ని నువ్వన్నా చెప్పన్నా.
ఏమయ్యా, ఆడపిల్ల, అందులోనూ గర్భిణి, నిన్ను నమ్ముకుంది, అన్యాయం చేయొద్దు. ఆ అమ్మాయి నేలుకు.
నువ్వెవరో చెప్పడానికి?
మంచి చెప్పడానికి ఎవరైతే
మంచి చెప్పడానికి వచ్చావా? ఓహో, అందుకేనమాట ఉన్నట్టుండి ఊడిపడ్డావు. నువ్వు ఒక రంకుమోడివేనా?
ఏమన్నావు?
అయ్యో వద్దన్నా, వదిలిపెట్టన్నా, వదిలిపెట్టు.
చూడండి బాబు, వీడు ఎవడో నన్ను అనవసరంగా కొట్టేస్తున్నాడు.
మిస్టర్ రాజశేఖరం, మువ్వల రంగయ్య మీద నువ్వు దౌర్జన్యంగా చేయి చేసుకున్నావని, అతన్ని గాయపరిచావని నీ మీద నేరం ఆరోపించబడింది. నిజమేనా?
నిజమే.
కారణం?
అతను ఒక ఆడదానికి చేస్తున్న అన్యాయం చూస్తూ ఊరుకోలేక.
ఒకరు అన్యాయం చేస్తున్నారని, చేశారని న్యాయాన్ని నీ చేతిలో తీసుకునే అధికారం నీకు లేదు. దానికి చట్టం ఉంది.
చట్టమేమీ చేయలేనప్పుడు
దౌర్జన్యం చట్టం కావడానికి వీల్లేదు.
యువరానా, కావాలని నా అభిప్రాయం కాదు. అయితే మానవత్వమైనా చట్టం కావాలి, లేదా మనిషి అయినా అన్యాయాన్ని ఎదిరించాలి. అదే నా అభిప్రాయం.
అసలు నువ్వెవరయ్యా మొగుడు పెళ్ళాల మధ్య న్యాయం చెప్పట?
యువరానా, ఏమంటున్నాడో విన్నారా? Please record this, record this.
ఏమయ్యా, ఆమె నీ భార్యగా?
అవునండి, అతడు ఆమెను భారీగా అంగీకరించాడు. నాకు కావలసింది, నేను కోరుకునేది అది. యువరానా, ఇప్పటికీ నేను చేసింది నేరం అనుకుంటే మీరు ఏ శిక్ష అయినా సరే విధించండి. కానీ మీ శిక్ష నన్ను ఇంతటితో ఆపదు. నా ఆవేశం దీంతో చల్లారదు.
అంటే నీ అభిప్రాయం?
మన దేశంలో మగవాళ్ల మాటలు నమ్మి శీలాన్ని జీవితాన్ని అర్పించి చివరకు వంచింపబడి అపనిందల పాలై చచ్చీ చావక బ్రతుకుతున్న స్త్రీలు ఎందరో ఉన్నారు. తండ్రి ఎవరో తెలియక నలుగురిలో నవ్వుల పాలై సిగ్గుతో తల వంచుకుని తిరిగే బిడ్డలు ఉన్నారు. అటువంటి వాళ్ళల్లో నేను ఒకటి.
మిస్టర్ శేఖర్, మీ నాన్నగారి పేరు కూడా తెలీదా నీకు?
తెలుసు, రాఘవరావు.
నేరస్తుడికి 100 రూపాయలు జరిమానా, కట్టలేని పక్షాన 2 వారాల కారాగార శిక్ష విధించడమైనది.
బుద్ధిగా అమ్మాయిని పెళ్లి చేసుకొని బాగుపడు.
అట్టగనయ్యా.
మిస్టర్ శేఖర్, నేను విడుదల చేస్తాను. విడుదల? నేను డబ్బు కట్టలేదు కదండి. అదిగో వారు కట్టేశారు.
నేనే.
మీరా? మ్యాజిస్ట్రేట్ సార్, ఫైన్ వేసేది మీరే, కట్టేది మీరేనా?
శిక్ష వేసింది మ్యాజిస్ట్రేటుగా, చెల్లించింది మనిషిగా.
Thanks sir. నా మీద ఎందుకండి మీకింత సానుభూతి?
ప్రతి సానుభూతి వెనుక ఏదో ఒక అనుభూతి, అనుబంధం ఉంటుంది. నిన్ను చూడగానే నాకు అలాంటిదేదో ఏర్పడింది. రా బాబు, వస్తానండి.
వస్తాను సార్.
ఇంతకు ఆ అభాగ్యురాలు బ్రతికే ఉందా?
ఉంది, జీవచ్ఛవంలా బ్రతికుంది. ఇదిగో ఆ జానకమ్మ అని మా అమ్మను, ఆ జానకమ్మ కొడుకు వీడు అని నన్ను నలుగురు చీకొట్టడానికి బ్రతికేది. నా తండ్రి నాకు ఈ పాపిష్టి జన్మనిచ్చి నా తల్లిని దగా చేశాడు. ఆ వంచకుణ్ణి వెతుక్కుంటూ వచ్చి.